సైతం మెడిటేషన్లో కూర్చొని అపరిమితమైన శక్తి వారసు మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడిని పొందేలాగా అటు శ్రీకృష్ణుడు కానించి, విష్ణువు కానించి, శివుడు కానించి అందరూ కూడా మెడిటేషన్ ద్వారా అద్భుతమైన శక్తిని పొందేలాగా ఉన్న ఈ ప్రక్రియ చాలా మంచి ప్రక్రియ. కాకపోతే నేనేం చెప్పాను, సాధనతోనే అది సాధ్యం. ఇప్పుడు మీరు పరిగెత్తలేరు కాబట్టి ఏదో సాధించాలి అనుకున్న మీరందరూ ఆ సాధన పూర్తవటానికి మెడిటేషన్ అద్భుతమైన టూల్ అని చెప్తూ నెక్స్ట్ ఇంకో కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. అదేంటి అంటే, మోడీ గారు మీకు ఇప్పుడు ఇందాక ఇచ్చానే స్టిక్స్, ఆ స్టిక్ వాడుతూ ఉన్నారు బాగా. ఎందుకు వాడుతున్నారు అని మనం గమనిస్తే, ఈ యూనివర్స్ ఏంటంటే శక్తిమయం. ఈ శక్తిని మనం కొత్తగా జనింప చేయలేము, ఉన్నదాన్ని నాశనము చేయలేము. ఏం జరుగుతుంది అంటే శక్తి ఒక రూపం నుంచి ఇంకొక రూపంలోకి మారుతా ఉంది. ఒకసారి పెద్దవాళ్ళుగా గమనించండి, ఈ చెట్టు ఇది ఎట్లా ఉంటుందంటే ఆకాశంలాగా పనిచేస్తుంది. ఆకాశం శుద్ధి చేస్తుంది, మన చుట్టూ ఉన్న చెట్లు కూడా శుద్ధే చేస్తాయి. అలాంటి చెట్లు మనం ఏదైనా కొంచెం చిన్నపాటి అగ్గి పెట్టామనుకోండి, ఏది పెరుగుతుంది? అగ్ని పెరుగుతుంది. ఆకాశం నుంచి అగ్ని ఉత్పత్తి అవుతుంది. ఆ పెరిగిన అగ్ని నుండి మసి ఏర్పడుతుంది. మసి మసి అంటే ఇక్కడ ఎర్త్. అంటే ఆకాశ శక్తి అగ్నిశక్తిగా మారింది, అగ్నిశక్తి భూశక్తిగా మారింది. భూమిలో నుంచి వాయువు ఉత్పన్నమవుతుంది. అదే ఓఎన్జిసి గ్యాస్ కావచ్చు, లేదా ఇతర గ్యాసులు కావచ్చు, లేదా మెటల్ కానీ. వీటి నుంచి నీరు ఉత్పత్తి అవుతుంది. మెటల్ నుంచి, వాయువు నుంచి నీరు ఉత్పత్తి అవుతుంది. ఆ పెరిగిన నీరు మళ్ళీ ఆకాశమో లేదా మొక్కలో పెరగటానికే కారణమవుతా ఉంది. సృష్టిలో శక్తి ఒక రూపం నుంచి ఇంకొక రూపంలోకి మారుతుంది తప్ప అది నాశనం కావటం లేదు. అలాగే మన శరీరంలో ఆర్గాన్స్లో కానీ, మజిల్స్ అండ్ టెండాన్స్లో కానీ, బోన్స్ అండ్ కార్టిలేజెస్లో కానీ తగ్గిన శక్తి మనలోనే స్టోర్ అయ్యే ఏర్పాటు మన సృష్టికర్త మనకిచ్చారు. ఎట్లా అంటే అలా వచ్చిన శక్తి అరచేతుల్లో, అరికాళ్ళల్లో, చెవుల్లో స్టోర్ అయ్యే ఏర్పాటు చేశారు. ఏంటది? మనలో తగ్గిన శక్తే మనలోనే స్టోర్ అయ్యే ఏర్పాటు చేశారు. అందులో ఒకటి ఏంటంటే అరచేతుల్లో. ఈ అరచేతుల్లో స్టోర్ అయిన శక్తి ఒకసారి మీకు అర్థమవటానికి చెప్తున్నా, ఎక్కడ నొక్కినా పర్వాలేదు, కానీ మీకు కొంచెం హార్ట్ యొక్క శక్తి అక్కడ తగ్గితే ఇక్కడ స్టోర్ అవుతుంది, ఊపిరితిత్తులు ఇక్కడ, తర్వాత ఫేస్ మొహంలో తగ్గిన శక్తి ఇక్కడ స్టోర్ అవుతుంది, మెడలో తగ్గిన శక్తి ఇక్కడ స్టోర్ అవుతుంది, తలలో తగ్గిన శక్తి ఇక్కడ స్టోర్ అవుతుంది, మెడ వెనక భాగంలో తగ్గిన శక్తి ఇక్కడ స్టోర్ అవుతుంది. తర్వాత ఈ ఏరియాలో ఇక్కడ liver and gall bladder, liver and gall bladder, పెద్ద ప్రేగులు, చిన్న ప్రేగులు, యూరినరీ బ్లాడర్, జననంగాలు, ఎన్నుపూస అంటే లోవర్ బ్యాక్ పెయిన్, ఇక్కడ ఇలా ఏరియాలో తగ్గిన శక్తి అక్కడ స్టోర్ అవటం మూలంగా ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉంటది. ఇక్కడ కనుక నొక్కారనుకోండి అక్కడికి వెళ్తుంది, ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. అంటే మీ ఆరోగ్యం ఎక్కడుంది అంటే మీ అరచేతిలోనే ఉంది. దాన్ని వాడుకోవడం ద్వారా మనం అమ్మయ్య ఈ నొప్పుల నుంచి, రోగాల నుంచి, రుగ్మతల నుంచి బయటపడేలాగా ఏర్పాటు పెద్ద ఆయన మనకి ఎప్పుడో పుట్టక మునిపే నీలో ప్రవేశపెట్టి నీ ఆరోగ్యం నీ చేతుల్లో అని చెప్పి పంపించారు. పట్టించుకున్నవాడు ఆరోగ్యంగా ఉన్నాడు, పట్టించుకోని వాడు కొంతమంది ద్రోహుల దొరికిపోయి ఆస్తులు రాసిచ్చేలాగా మారిపోయారు. కాబట్టి మరొకసారి మీ సంపద ఎక్కడుందో చెప్పి ఆ సంపదను మీరే వాడుకోవాలి, వాడుకునేలాగా చేయటానికి నేను ఇక్కడికి వచ్చాను. దానికి మరి మోడీ గారు ఏం చెప్పాను, ఒక కర్ర తీసుకుని ఇట్లా ఇట్లా మర్దన చేసుకుంటాం ద్వారా జరిగింది. ఏమైనా సహజ విధానం ఉందా అంటే భజన. భజన చేస్తే ఇక్కడ స్టోర్లో ఉన్న ఆ శక్తి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆయా అవయవాలని శక్తివంతం చేసి నీలో ఉన్న అవయవాలన్నీ కూడా పనితనం పెరిగి మళ్ళీ వృద్ధులుగా ఉన్న మీరు మళ్ళీ పిల్లలుగా మారి ఏ కార్యక్రమాన్నైనా చేయగలిగేలాగా మారటానికి ఉన్న అతి సులభమైన ఇంకో విధానం ఆక్యుప్రెషర్ హ్యాండ్స్, చేతుల నుంచి ఆక్యుప్రెషర్ రూపంలో ఆరోగ్యం పొందేటువంటి విధానం. భజన ఎప్పటి నుంచి ఉంది? కొన్ని వేల సంవత్సరాలుగా మన దేశంలో వాడబడిన ఆరోగ్య విధానం. కానీ మనం వాడితే ఆరోగ్యం, వాడకపోతే అనారోగ్యం. దీన్ని ఇప్పుడు అయ్యప్ప మాల పేరు మీద మాల వేసిన తర్వాత వాళ్ళు చేస్తూ ఉంటే ఎట్లా ఉన్నారో ఒకసారి గమనించండి. మాల వేయకముందు రెండు గారెలు తింటే పొద్దున్న నుంచి సాయంకాలం వరకు వేవు వేవు అని చెప్పే వీళ్ళు పదో రోజు చూడండి ఇరవై రకాలు వడ్డిస్తే ఆవురావురు మనం తింటా ఉన్నా. ఈ విషయాన్ని మీరు గమనించండి. అంత మంచి ఆరోగ్యం దేని ద్వారా లభించింది వాడికి? ఆ వ్రతం అనేది ఒకటి. రెండవది ఎక్కడ ఉంది అంటే ఈ భజనలో ఉంది. ఆ భజన చేసేటప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం చేతులు మరీ ఇట్టా ఇట్టా కొట్టకుండా ఇక్కడ ఇలా, అప్పుడు కూడా అంతే, వేళ్ళు వెడంగా పెట్టాలి, వేళ్ళు వెడంగా కొట్ట పెట్టాలి. తర్వాత కొడితే కొట్టావురా సిక్స్ కొట్టినట్టు కొట్టాలి తప్ప సింగిల్ కొట్టినట్టు ఇట్లా కాదు కదా. జస్ట్ స్టార్ట్ చేద్దాం, తర్వాత మీకు తేలికైన మార్గం ఇంకొకటి చెప్తాను, నేను చేస్తాను చూడండి. One one two one one two one one two. Okay, అందరూ అందరూ స్టార్ట్ చేద్దాం. One one two. Okay, ఇప్పుడు చేతులు అలా పెట్టి చూడండి. ఇక్కడి నుంచి శక్తి ధారలు మీకు ఒంట్లోకి వెళ్తున్న ఆ విషయం గమనించండి. ఈ కొద్దిపాటి భజనకే మీ అరచేతుల్లో నుంచి శక్తిధారలు మీ ఒంట్లోకి పయనిస్తూ ఉన్నాయి. ఆ ఆ వెళ్ళే ఆ శక్తిధారలు నీలో నిక్షిప్తమై అక్కడ తగ్గి ఇక్కడ స్టోర్ అయిన ఆ శక్తిధారలు నీలోకి వెళ్ళి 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 ఆ త్వరగా చెమటలు పట్టేలాగా, ఊపిరి తీసుకోవడం చాలా తేలికయ్యేలాగా, ఆకలి కేక పుట్టేలాగా మారిపోతారు. చాలు పదిహేను నిమిషాలు, పదిహేను నిమిషాలు పొద్దున, పదిహేను నిమిషాలు సాయంకాలం, రెండు పూటలా కాసేపు భజన చేయండి. ఇంకొకటి ఏంటంటే ఈ భజన విధానం సింగిల్గా చేయటం కంటే గ్రూప్గా చేస్తే మన చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా దైవశక్తితో నిండిపోయి మన చక్రాసు చైతన్యమై తక్కువ టైంలోనే ఎక్కువ శక్తి వచ్చేలాగా మారిపోతారు. ప్లస్ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఓకే, ఇప్పుడు నేను చిన్న సింపుల్గా చెప్తానని చెప్పాను. ఎవరికైతే నడుము నొప్పి ఉంటుందో వాళ్ళు చేతి వెనక భాగంలో ఇలా మర్దనా చేయండి ఇలా. అలాగే మెడ నొప్పి ఉన్న వాళ్ళు ఇక్కడ ఈ ఏరియాలో, మెడ నొప్పి ఉన్న వాళ్ళు ఈ ఏరియాలో ఇట్లా మర్దనా చేయండి. ఇట్లా దీంతో ఏమున్నా లేకున్నా ఐదు నిమిషాల పాటు ముందు ఇట్లా ఏమున్నా లేకున్నా ఇట్లా ఐదు నిమిషాలు ఇటుపక్క వెనక వెనక పక్క వెనక వెనక పక్క ఐదు నిమిషాలు, ఈ చేతి వెనక పక్క ఐదు నిమిషాలు. ఇక ముందు అనారోగ్యం లేకుండా బతకటానికి అతి సులభమైన మార్గం ఫస్ట్ భజన, ఆ తర్వాత మార్గం కదా. ఎవరైనా ఒకళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఆ చేయగలిగిన వాళ్ళు వాళ్ళకి ఇలా చెయ్యండి అంటే భజన నేనే చేసుకోవాలి అనే కండిషన్ లేదు ఇక్కడ. ఎందుకని ఎవడన్నా చేసి పెట్టే సాయం చేయడానికి కూడా అవకాశం ఉంది ఈ కర్ర ఉపయోగించుకుంటే. భజన అయితే వాడే చెయ్యాలి, కర్ర అయితే ఎవరో ఒకరు పక్కాళ్ళు కూడా చేసుకోలేని వాళ్ళకి సాయం చేయడానికి అవకాశం ఉంది అని చెప్తూ అద్భుతమైన ఆరోగ్య విధానాలలో ఈ విధానం ఒకటి, సరేనా? ఒకటి భజన, రెండు ఈ కర్ర. ఈ కర్ర మీకు ఏదో ఇలా ఇలా కొట్టడానికి కాదు, ఏదైనా దారిలో అడ్డు వస్తే వేసేయటమే, అది ఓకే. అడ్డు రాకపోతే మీకు ఒక మంచి శక్తివంతమైన ఓ టూలు, ఓ బ్రహ్మాస్త్రం మీ చేతిలో ఉంది అనుకోండి. అనారోగ్యం వచ్చావు ఈ కర్రతో కొడతా అనేలాగా మీరు మారాలని కోరుకుంటూ ఓ చిన్న ఇంకో చిన్న ప్రక్రియ చెప్పి మనం ఇచ్చేద్దాం. అదేంటి అంటే చెవుల మర్దన. ఏంటి చెవుల మర్దన? నేనేం చెప్పాను, భగవంతుడు మనకి మూడు ఏర్పాట్లు చేశాడు. ఒకటి అరికాళ్ళు, రెండు అరచేతులు, మూడు చెవులు. ఈ చెవులు ఎట్లా వాడుకోవాలి అంటే కుడి చేత్తో ఎడమ చెయ్యి మర్దన చెయ్యాలి.
అందరూ చేయండి. కుడి చేత్తో ఎడమ చెవి. అందరూ చేయండి. కుడి చేత్తో ఎడమ చెవిని ఇలా మర్దన చేయండి. ఎంతసేపు? ఒక మూడు నిమిషాలు. ఒక మూడు నిమిషాల పాటు కుడి చేతితో ఎడమ చెవిని మర్దన చేయండి. తర్వాత ఎడమ చేత్తో కుడి చెవి, ఎడమ చేత్తో కుడి చెవిని మర్దన చేయండి. తర్వాత దీంట్లో మూడవ ప్రక్రియ, ఏ చెవి ఆ వైపు ఉన్న చెవిని ఆ వైపు ఉన్న చేత్తో మర్దన చేయండి. అమ్మ, ఈ ప్రక్రియ ఏమైనా కష్టంగా ఉందా మీకు? అది నేను చెప్పేది. ఇది కష్టమైన పనులు కాదు, ఆరోగ్యానికి మాత్రం చాలా మిరాకిల్స్ మిరాకిల్స్. పోనీ బోర్డు చదువున్నారా? మోడీ ఫిట్నెస్ మంత్రాలు వెనకాల ఎవరున్నారు అంటే చాలా అనుభవంతో కలిగిన వాళ్ళే ఆ మంత్రాన్ని తయారు చేసి మంత్రాగా మనందరికీ ఇచ్చారు. అది చాలా పవర్ఫుల్ మంత్ర. ఓంకారం ఎట్లా పవర్ఫుల్ అని చెప్పారో మోడీ గారు ఇచ్చిన ఈ మంత్ర కూడా అంత పవర్ఫుల్. దాని వెనకాల చాలా మంది యోగులు, సిద్ధులు, జ్ఞానులు, ఋషులు ఉన్నారు. ఆ మంత్ర తయారు చేసి కరోనా కాలంలో సాగకుండా ఉండాలి అంటే ఈ మంత్ర ఆచరించండి అని చెప్పిన ఆయన ధన్యుడు, ఆయన జీవితం ధన్యుడు. ఇది మన దేశానికే కాదు, ప్రపంచంలో ఉన్న అందరికీ ఇది మంచి ఆరోగ్య సాధనంగా ఉపయోగపడింది, పడుతుంది, ఎప్పటికీ అలా ఉంటుంది అని చెప్తూ అలాంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఓకే, ఇంకొకటి ఏంటి? అరికాళ్ళు కదా, అరికాళ్ళలో శక్తి ఉంది కదా. మన బాడీలో తగ్గిన శక్తి అరికాళ్ళలో కూడా స్టోర్ అవుతుంది. ఈ స్టోర్ అయిన ఆ శక్తిని రీబ్యాక్ చేయటానికి ఆయన వాడిన విధానం ఏంటంటే బేర్ ఫుట్ వాక్. ఏంటది? బేర్ ఫుట్ వాక్ అంటే చెప్పులు లేకుండా కొంచెం గతుకులుగా ఉన్న ప్లేసులు అలా కలయ తిరగటం ద్వారా ఆ శక్తి, మీకు స్టోర్ అయిన శక్తి మళ్ళీ రీబ్యాక్ అవుతుంది అని. ఏదో షూ వేసుకుని రోడ్డంపట తిరిగినంత మాత్రాన ఆ శక్తిని మనం పూర్తిగా వాడుకోలేమని, ఆ ఎక్కువ తిరిగితే నీరసం తప్ప ఆరోగ్యం రావటం లేదు అని. కాబట్టి బేర్ఫుట్ వాక్ కొద్దిసేపు అయినా చక్కటి గ్రౌండ్ మీది మీకోసం మరి యాజమాన్యం అద్భుతమైన ఏర్పాట్లు చేశారు కాబట్టి వాటిని ఉపయోగించుకుంటూ మరి బేర్ఫుట్ వాక్ రోజులో ఒక పావు గంట అయినా, పొద్దున పావు గంట, సాయంకాలం బేర్ఫుట్ వాక్ చేయాలని చెప్తూ, ఇంకో అద్భుతమైన సాధనం మీ చేతుల్లోనే ఉందని, దీన్ని కుర్చీలో కూర్చొని కాళ్ళ కింద వేసుకుని మర్దనా చేయటం ద్వారా కదా, మసాజ్ చేయటం ద్వారా కూడా అది మీకు ఉపయోగపడుతుంది అని చెప్తూ, అలాంటి ఓ మంచి ప్రక్రియ. నేనైతే ఆ కర్రతో చేసేటువంటి దానికంటే కూడా నేల మీద చేస్తేనే ఇంకా అద్భుతమైన ఫలితం వస్తుంది అని, కదలలేనప్పుడు, బయటికి వెళ్ళలేనప్పుడు ఈ కర్ర ఈ ఫుట్ మసాజ్గా కూడా ఉపయోగపడుతుందని చెప్తూ, దీన్ని ఉపయోగించుకోవడం ద్వారా అద్భుతమైన ఆరోగ్యాన్ని మీరు పొందాలి అని ఆ భగవంతుని వేడుకుంటూ, మరి ఇలాంటి ఓ మంచి కార్యక్రమాన్ని మీ అందరికీ అందించడానికి ఏర్పాటు చేసిన మరి మీ మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఉపయోగించుకుని మీరు బాగుంటూ మీ పిల్లలకి, మీ మనవళ్ళకి, మీ కుటుంబానికి, అలాగే మీ వారసులందరికీ ఈ విధానం గురించి చెప్పి ఇంకా పలువురు బాగుంటానికి కారకులు కావాలని కోరుకుంటూ, ఆ భగవంతుడు మీకు పూర్తి స్థాయి ఆయుష్నివ్వాలని కోరుకుంటూ సెలవు. Thank you అండి.
ధన్యవాదాలండి.